Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నిన్నటి వీడియోలో మనం ఏం నేర్చుకున్నామంటే ఎస్పీ వాల్యూని, సిపి వాల్యూని, ప్రాఫిట్ ఆర్ లాస్ ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలనేది మనం నేర్చుకున్నాం. ఈ రోజు వీడియోలో మోడల్ టూ వీడియోలో ఏం నేర్చుకున్నామంటే కాస్ట్ ప్రైస్ కే కొని కాస్ట్ ప్రైస్ కే కొని కస్టమర్ కి తక్కువ వెయిట్ కి ఇచ్చినప్పుడు క్యాలిక్యులేషన్ అనేది ఒక కేజీ క్యాలిక్యులేషన్ అనేది ఒక కేజీ ప్రైస్ కే క్యాలిక్యులేషన్ చేసినప్పుడు అప్పుడు ప్రాఫిట్ పర్సంటేజ్ ని ఏ విధంగా కనుక్కోవాలనే ప్రాబ్లమ్స్ ని ఇస్తాడు. ఇంకా కొన్నిసార్లు ఎస్పీ ని చేంజ్ చేసి ప్రాఫిట్ ఆర్ లాస్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలనే ప్రాబ్లమ్స్ ని కూడా ఇస్తాడు. ఈ ప్రాబ్లమ్స్ మనం ఏ విధంగా కనుక్కోవాలనేది నేర్చుకుందాం. వెయిట్ తక్కువ ఇచ్చినప్పుడు ఫార్ములా ఏంటంటే, వెయిట్ తక్కువ ఇచ్చినప్పుడు ఫార్ములా వచ్చేసి లాభ శాతం ఈక్వల్ టు లాభ శాతం ఈక్వల్ టు పోయిన బరువు బై పోయిన బరువు బై పోయిన బరువు బై ఇచ్చిన బరువు ఇచ్చిన బరువు into hundred into hundred. Weight తక్కువ ఇచ్చినప్పుడు ఈ ఫార్ములాని యూజ్ చేసుకొని మనం ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకుంటాం. ఇక్కడ ఫస్ట్ ప్రాబ్లం చూసుకున్నట్లయితే ఒక వ్యాపారి ఒక కిలో బదులు తొమ్మిది వందల గ్రాములు పెట్టి అదే కిలో ధరకే అమ్మాడు. అతని లాభ శాతం ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం మనం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే లాభ శాతం ఫార్ములా ఏంటి? లాభ శాతం లాభ శాతం ఫార్ములా వచ్చేసి పోయిన బరువు పోయిన బరువు పోయిన బరువు బై ఇచ్చిన బరువు ఇచ్చిన బరువు ఇంటూ హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్. ఇప్పుడు పోయిన బరువు ఎంత? ఒక కిలో బదులు అతను ఎన్ని గ్రాములు పెట్టి ఇచ్చాడు? తొమ్మిది వందల గ్రాములు పెట్టి ఇచ్చాడు. అయితే ఎంత పోతుంది? ఎన్ని గ్రాములు పోతుంది? హండ్రెడ్ గ్రామ్స్ పోతుంది. హండ్రెడ్ గ్రామ్స్ బై ఇచ్చిన బరువు ఎంత? తొమ్మిది వందల గ్రాములు ఇంటూ హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్. అప్పుడు మనకి వాల్యూ ఎంత వస్తుంది? Hundred by nine hundred into hundred, eleven point eleven percentage. Simplify చేసినట్లయితే దీన్ని లెవెన్ పాయింట్ లెవెన్ పర్సెంటేజ్ వస్తుంది. సెకండ్ ప్రాబ్లం చూసుకుందాం. ఒక కిలో బదులు తొమ్మిది వందల యాభై గ్రాములు కొలిచారు. అదే ధరకి అమ్మితే లాభ శాతం అనేసి అడిగారు. లాభ శాతంకి ఫార్ములా రాసుకుందాం. లాభ శాతం ఈక్వల్ టు పోయిన బరువు పోయిన బరువు పోయిన బరువు బై ఇచ్చిన బరువు ఇచ్చిన బరువు ఇంటూ హండ్రెడ్, ఇచ్చిన బరువు ఇంటూ హండ్రెడ్. ఇక్కడ పోయిన బరువు ఎంత వస్తుంది? నైన్ ఫిఫ్టీ గ్రాములు కొలిచారు కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రాములు పోయిన బరువు. తర్వాత ఇచ్చిన బరువు ఎంత? నైన్ ఫిఫ్టీ గ్రాములు ఇంటూ హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్. అప్పుడు దీన్ని సింప్లిఫై చేసినట్లయితే ఎంత వస్తుంది మనకి answer? Five point two six percentage, five point two six percentage. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. థర్డ్ క్వశ్చన్ చూసుకున్నాం. ఒక వస్తువు సిక్స్ హండ్రెడ్ రూపీస్ కమ్మి ఇరవై శాతం లాభం పొందాడు. అయితే సిపి వాల్యూ ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం మనం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే సిపి వాల్యూ కనుక్కోవడానికి మనం ఫార్ములాని యూజ్ చేద్దాం. C P equal to C P equal to hundred by hundred plus profit percentage profit percentage into S P. ఇది మనకి అమ్మిన వేల ఇచ్చి లాభ శాతం ఇచ్చి కొన్న వేల కనుక్కోమన్నప్పుడు ఈ ఫార్ములాని యూజ్ చేయొచ్చు. ఇప్పుడు hundred by hundred plus profit percentage ఎంత? Twenty into six hundred, hundred by one twenty into six hundred. జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. రెండు దీంట్లో ఐదు సార్లు, దీంట్లో ఆరు సార్లు పోతుంది. అంటే మనకి సిపి వాల్యూ ఎంత వచ్చింది? Five hundred. Answer వచ్చేసి మనకి C P value five hundred rupees వచ్చింది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఫోర్త్ లెక్క చూసుకున్నట్లయితే వ్యాపారి టెన్ పర్సెంటేజ్ లాభంతో అమ్ముతున్నాడు. అయితే టెన్ పర్సెంటేజ్ తక్కువ బరువు ఇస్తున్నాడు. మొత్తం లాభ శాతం ఎంత అనేసి అంటున్నారు. బరువు మోసం లాభం ఈక్వల్ టు బరువు మోసం లాభం ఈక్వల్ టు లాభం equal to ten by ten by ninety into hundred, ten by ninety into hundred అంటే ten by ninety into hundred. అప్పుడు జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. Hundred by hundred by nine అంటే వాల్యూ ఎంత వస్తుంది? Eleven point eleven percentage. మొత్తం లాభం అడిగాడు కాబట్టి మొత్తం లాభం ఈక్వల్ టు ఏమవుతుంది? ఇక్కడ టెన్ పర్సెంటేజ్ లాభంతో అమ్ముతున్నారు కాబట్టి మొత్తం లాభం ten percentage plus eleven point eleven percentage, eleven point eleven percentage. అప్పుడు ఏమవుతుంది? ట్వెల్వ్ పాయింట్ లెవెన్ పర్సెంటేజ్ మొత్తం లాభం. ఆన్సర్ వచ్చేసి మనకి ట్వెల్వ్ పాయింట్ లెవెన్ పర్సెంటేజ్. ఈ విధంగా మనకి ఆన్సర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసినట్లయితే మనం చీటింగ్ ప్రాబ్లమ్స్ ని ఏ విధంగా సాల్వ్ చేయాలనేది చూసుకుందాం. నెక్స్ట్ వీడియోలో మనం ఆర్ఎస్ అగర్వాల్ ప్రాబ్లమ్స్ ని సింపుల్ గా సాల్వ్ చేయడం ఏ విధంగా చూసుకుంటున్నాం. Thank you friends.